Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి శుక్రవారం ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం ప్రతి నెల ఒక భావనతో నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా ఏప్రిల్ నెల సస్సా కార్యక్రమాలు E-Waste Disposal కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఏదో ఒక పంచాయతీరాజ్ లేదా మున్సిపల్ కార్యాలయం యొక్క శానిటేషన్, డ్రైనేజ్ క్లీనింగ్ కార్యక్రమంలా కాకుండా ప్రజల్లో చైతన్యం కలిగించే కార్యక్రమంలా తీర్చిదిద్దుదామనే సంకల్పంతో కూడి ప్రజల భాగస్వామ్యం కలిగించే సామాజిక స్పృహతో కూడి రూపొందించడం జరిగిందన్నారు. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన జరిగే కార్యక్రమాల్లో ప్రజా ప్రతినిధులు, ప్రజలందరి భాగస్వామ్యంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం ప్రతి మూడవ శనివారం కూడా సాసా ప్రోగ్రాం చేసుకుంటున్నాం, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని. దీంట్లో భాగంగా ఈ శనివారం మనం ఈ వేస్ట్ డిస్పోజల్ని ఒక థీమ్గా తీసుకోవడం జరిగింది. ఈ సాసా ప్రోగ్రాం అనేది ఏదో ఒక డిపార్ట్మెంట్స్కి సంబంధించి, పంచాయతీరాజ్ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన ఒక శానిటేషన్ ప్రోగ్రామ్గా, అదర్వైజ్ శానిటేషన్ వర్కర్స్ వచ్చి రోడ్స్ క్లీన్ చేయడం, డ్రైన్స్ క్లీన్ చేయడం అనే కాకుండా ప్రజల్లో దీని మీద చైతన్యం రావాలి, వేస్ట్ని ఎలా డిస్పోజ్ చేయాలి అనేది వాళ్ళకి అవగాహన రావాలి, తక్కువ వేస్ట్ని క్రియేట్ చేయాలి, రీయూజ్ చేయాలి, రెడ్యూస్ చేయాలి అని త్రిబుల్ ఆర్ కాన్సెప్ట్లో కూడా మనం ఎక్కువ అవగాహన కల్పించే విధంగా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈ శనివారం ఈ వేస్ట్ డిస్పోజ్ చేయడం అనేది మనం ఒక ఆబ్జెక్టివ్గా, ఒక ప్రోగ్రామ్గా తీసుకున్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ ఇంట్లో ఉండే ఈ వేస్ట్ని మీ మున్సిపాలిటీలో ఏ ప్లేస్లో అయితే డిజిగ్నేట్ చేశారో అక్కడ దయచేసి అందరు కూడా అందజేయండి. అలానే మీ ఆఫీసెస్లో ఉన్న ఈ వేస్ట్ని కూడా డిజిగ్నేటెడ్ ప్లేసెస్లో అందజేయండి. దానివలన మనం ఈ వేస్ట్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయగలుగుతాం. అదే మన వాటర్ బాడీస్లో కానీ సాయిల్లో కానీ కలిసినట్టుంటే అది చాలా హజార్డస్ అవుతుంది. సో దయచేసి ఈ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేసి ప్రాపర్గా మీ ఇంట్లో ఉన్న ఈ వేస్ట్ని డిస్పోజ్ చేసిన విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.